అసలు ఏ ఎందుకు తిరుగుతున్నావు నువ్వు? నాకు అర్థం కాదు. ఏమైంది? ఆ, ఏడుస్తున్నావు ఎందుకు నువ్వు?
మరి నాకు ఎవరు లేరు సార్.
ఏడవకు.
నేను ప్రజా దర్బార్ దగ్గరికి వెళ్ళాను సార్. వెళ్ళి అక్కడికి వెళ్ళి అర్జీ పెట్టుకుంటున్నారంటే పెట్టుకున్నాను. శుక్రవారం రోజు అర్జీ ఇది పెట్టుకుంటారు ప్రజా దర్బార్కి. మళ్ళీ వచ్చి సరే మనం ఒక మెసేజ్ ఏమైనా వచ్చింది, మీది రిజిస్టర్ అయిందని వచ్చింది, మీ మెసేజ్ వస్తామని ఒకసారి చెప్పారు. వచ్చారు. సరే మళ్ళీ పెట్టుకుందాం, ఒకసారి కాకుండా ఒకసారి ఆయన రేవంత్ రెడ్డి సార్ దగ్గర కన్నా వెళ్తుంది కదా, ఇప్పుడు మన సార్ దృష్టికి ఎలా వచ్చింది అలా వెళ్తుంది కదా, మధ్యలోనే మనకి ఇలా మాట్లాడకుండా చేయకుండా వెళ్తారు కదా అనుకొని పెట్టేసుకొని మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో అక్కడ నాకు ఏ పని జరగదని అనిపించింది సార్. నాకు మీరేమని అనుకోండి, ఇంకా మా బాబుకి మా పాపకు ఫోన్ చేసి నాన్న మీ మమ్మీని మర్చిపోండి మీరని చెప్పేసి అన్నాక నాకు అనిపించింది ఒక్కసారి చివరి ప్రయత్నంగా సార్ దగ్గరికి వెళ్దాం. అక్కడ బస్ స్టాండ్లో కూర్చుంటే ఎవరు అన్నారు సార్, అమ్మా ఇంతమందిని కలిసాను అంటున్నావు, అక్కడికి వెళ్ళాను అంటున్నావు, ఒకసారి కేటీఆర్ సార్ని కలిసావా అంటే ఆయనకు చూడటమే తెలియదు మాకు అని అంటే, ఏం కాదమ్మా వాళ్ళని కాడు ఉంటుంది వెళ్ళి ఇట్లా అని చెప్పి బస్ ఎక్కని చెప్పి అంటే పంపిస్తే వచ్చాను సార్. నాకు హ్యాండ్ లేదు ఒక ఆయన అన్నాడు, అన్నం తిని వెళ్ళమ్మ, ముందు అన్నం తిన్నాక నీ సార్తో మాట్లాడిస్తాను, నీ ప్రాబ్లం ఏందో చెప్పుకుందు కానీ అని చెప్పంటే సరే అని చెప్పి తిన్నాక ఇక్కడ తీసుకొచ్చారు సార్.
అయ్యో అంత మాట ఎందుకమ్మా? ఏం పేరమ్మా?
అన్నపూర్ణ భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు మండలం సార్.
అన్నపూర్ణ. ఏ ఊరంటే? ఇల్లు.
ఇక్కడ నుంచి రెండు రోజుల నుంచి వచ్చాను సార్ మీకోసం.
పర్లేదు, మీరు ఉండండి. భోజనం చేశారా?